కసరత్తు ప్రారంభించింది. మంత్రి లోకేష్ ఈ కసరత్తుపై నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. ప్రభుత్వంలో శాఖల వారీగా భర్తీ చేయాల్సిన ఉద్యోగాల వివరాలను అధికారులు సేకరిస్తున్నారు. జాబ్ క్యాలెండర్ను పకడ్బందీగా నిర్వహించాలని అధికారులకు మంత్రి లోకేష్ ఆదేశాలు జారీ చేశారు. కూటమి ప్రభుత్వం
మనం ప్రధానంగా గమనించినట్లయితే రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించిన జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఉద్యోగాలకు సంబంధించి కసరత్తు ప్రారంభించినట్టు ఆల్రెడీ న్యూస్లో అయితే వెళ్ళడం జరుగుతుంది. వాస్తవానికి ఇది నిజమే. ఏ ఏ శాఖల్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మరి ఏ శాఖలో ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నారు అనే విషయాన్ని మనం ప్రధానంగా గమనించినట్లయితే ఆల్రెడీ నిన్న గ్రూప్ టూకి సంబంధించిన ఫైనల్ ఫలితాలను విడుదల చేయడం జరిగింది. సో ఆ ప్రక్రియ పూర్తయిపోయింది కాబట్టి మనకు గ్రూప్ వన్కు సంబంధించి ఈ పది రోజుల్లోనే పూర్తి రిజల్ట్స్ అనేటువంటి రిలీజ్ చేస్తారు. సో దీన్ని బట్టి గ్రూప్ వన్, గ్రూప్ టూకి సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. రెండు డిఎస్సికి సంబంధించినటువంటి ఉద్యోగాలు మరియు ఏపీ ఏపీపీఎస్సి అంటే ఏపీఎస్ఎల్ఆర్బి నిర్వహించేటువంటి ఏపీ ఎస్ఐ అండ్ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది కూడా రావడం అనేటువంటి జరుగుతుంది. వీటికి సంబంధించినటువంటి ప్రక్రియ మొత్తం నోటిఫికేషన్ ఇచ్చే అంటే ఈ జాబ్ క్యాలెండర్లో ఏం చెప్తారంటే ఏ నెలలో నోటిఫికేషన్ వస్తుంది, మరి ఎప్పుడు పరీక్షలు నిర్వహిస్తారు, అన్ని నోటిఫికేషన్లు ఒకేసారి ఇక్కడ విడుదల చేయడం అనేటువంటిది జరగదు. రెండు వేల ఇరవై ఆరులో ఎప్పుడు అంటే కానిస్టేబుల్కి సంబంధించి నోటిఫికేషన్ ఫలానా డేట్కి వస్తుంది, సో ఫలానా టైంకి రిక్రూట్మెంట్ అనేది పూర్తవుతుంది అనేటువంటి విషయాన్ని ఒక క్లారిటీ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది జాబ్ క్యాలెండర్లో. తర్వాత డిఎస్సి అయితే ఫిబ్రవరి మాసంలో మనకు నోటిఫికేషన్ వచ్చి మరి ఏప్రిల్ జూన్ కంతా ప్రక్రియ పూర్తవుతుంది. మనకు జూన్ జూలైలో గ్రూప్ వన్, గ్రూప్ టూకి సంబంధించి నోటిఫికేషన్ విడుదలయ్యి తర్వాత ప్రిలిమినరీ పరీక్ష, ప్రిలిమినరీ పరీక్ష తర్వాత ఫలితాలు, తర్వాత మెయిన్స్ పరీక్ష, తర్వాత సెలక్షన్ లిస్టు అంటే ఇంటర్వ్యూలు కానీ వాటి యొక్క కంప్యూటర్ టెస్టులు కానీ నిర్వహించడం జరుగుతుంది. ఇక ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఒక పెద్ద ప్రాసెస్ కాబట్టి మొదట ప్రిలిమినరీ పరీక్ష జరగాల, తర్వాత ఫలితాలు విడుదల చేయాలా, ఈవెంట్స్ జరగాల, తర్వాత మెయిన్స్ జరగాల, తర్వాత సెలక్షన్ లిస్ట్ అనేటువంటి జరగాల, మెడికల్ జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అనేటువంటి కొంచెం లేటుగా జరుగుతుంది కాబట్టి ఈ ప్రక్రియ కొంచెం ఆలస్యమయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ ఒక బ్యాచ్ ట్రైనింగ్ కానిస్టేబుల్ జరుగుతుంది కాబట్టి ఆ బ్యాచ్ వచ్చే సమయానికి ఈ రిక్రూట్మెంట్ పూర్తి చేసుకునేలా ప్లాన్ చేసుకుంటారు. వెంటనే ట్రైనింగ్ సెంటర్లకు పంపించడానికి మళ్ళీ ట్రైనింగ్ సెంటర్ మళ్ళీ ఏర్పాటు చేసుకునే అవకాశం అనేటువంటిది ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఆల్రెడీ ఉన్న ట్రైనింగ్ సెంటర్లోనే వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా అవకాశం అనేటువంటి ఉంటుంది. తర్వాత వీటికి సంబంధించినటువంటి అఫీషియల్ ఎప్పుడు వస్తుందంటే ఉగాది ఉగాది రోజుకి వచ్చేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపించడం అనేటువంటి జరుగుతుంది.
సో ఉగాదికి జాబ్ క్యాలెండర్లు విడుదల చేసి ఉద్యోగాల భర్తీ చేపట్టే దిశగా కసరత్తు అనేటువంటిది ప్రారంభమైందని ఆల్రెడీ న్యూస్లో స్క్రోల్ అనేటువంటిది కూడా వెళ్తుంది. సో దీన్ని బట్టి అభ్యర్థులు ఇంతకాలం వెయిట్ చేశారు, ఒక ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు. సో ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకుంటే వచ్చే నోటిఫికేషన్లో మనకు మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం అనేటువంటి ఉంటుంది. సో మరింత సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.